ఈ వారం ఓటీటీ ప్రేక్షకులకు పండగే. జూన్ పదమూడున నాలుగు సూపర్ రిలీజ్లు రానున్నాయి. సమంత నిర్మించిన శుభం, వెంకటేశ్ నటించిన రానా నాయుడు రెండు వంటి సినిమాలు, వెబ్ సిరీస్లు ఈ రోజున స్ట్రీమింగ్లోకి అడుగుపెడతాయి. వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ శుక్రవారం సూపర్ రిలీజ్లు ఉండనున్నాయి. ఆ రోజు రానున్న మూడు సినిమాలు, ఓ వెబ్ సిరీస్ సీక్వెల్పై చాలా ఆసక్తి నెలకొని ఉంది. టాలీవుడ్ విక్టరీ వెంకటేశ్, దగ్గుబాటి రానా కలిసి నటించిన రానానాయుడు సిరీస్కు రెండో సీజన్ ఆ రోజునే రానుంది. శుభం చిత్రం కూడా అడుగుపెట్టనుంది. ఓ మలయాళ చిత్రంతో మరో థ్రిల్లర్ మూవీ స్ట్రీమింగ్కు రానుంది. ఈ శుక్రవారం ఒక్కరోజే రానున్న ఆ టాప్ మైనస్ నాలుగు రిలీజ్లు ఇవే. Telugu horror comedy movie Shubham June పదమూడున జియో హాట్స్టార్ ఓటీటీలో స్ట్రీమింగ్కు రానుంది. ఈ మూవీని స్టార్ హీరోయిన్ సమంత ప్రొడ్యూస్ చేశారు. ఈ చిత్రంతోనే నిర్మాతగా ఆమె మారారు. ఈ లోబడ్జెట్ చిత్రం మే తొమ్మిదో తేదీన థియేటర్లలో విడుదలై ఓ మోస్తరు సక్సెస్ సాధించింది. ఈ సినిమాలో హర్షిత్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాస్, శ్రియా కొంతం, చరణ్ పేరి, శ్రావణి లక్ష్మి లీడ్ రోల్స్ చేశారు. శుభం సినిమాకు ప్రవీణ్ కండ్రేగుల దర్శకత్వం వహించారు. ఈ శుక్రవారం నుంచి హాట్స్టార్ ఓటీటీలో ఈ మూవీని చూసేయవచ్చు. టీవీ సీరియళ్లు చూస్తూ మహిళలు వింతగా ప్రవర్తించడం చుట్టూ ఈ మూవీ స్టోరీ ఉంటుంది. తెలుగు హీరోలు విక్టరీ వెంకటేశ్, దగ్గుబాటి రానా కలిసి నటించిన రానా నాయుడు వెబ్ సిరీస్లో రెండో సీజన్ ఈ శుక్రవారం జూన్ పదమూడో తేదీన నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్కు అడుగుపెట్టనుంది. రెండువేల ఇరవై మూడు మార్చిలో వచ్చిన రానా నాయుడు ఫస్ట్ సీజన్ చాలా పాపులర్ అయింది. ఈ క్రైమ్ యాక్షన్ సిరీస్కు రెండేళ్ల తర్వాత ఇప్పుడు రెండో సీజన్ వస్తోంది. ఈ హిందీ వెబ్ సిరీస్కు కరణ్ ఆయుష్మాన్ దర్శకత్వం వహించారు. హిందీతో పాటు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళంలోనూ ఈ సిరీస్ అందుబాటులో ఉంటుంది. మలయాళ యంగ్ హీరో నెస్లన్ గఫూర్ ప్రధాన పాత్ర పోషించిన అలప్పుజ జింఖానా మూవీని జూన్ పదమూడున స్ట్రీమింగ్కు తీసుకురానున్నట్టు సోనీలివ్ వెల్లడించింది. ఈ స్పోర్ట్స్ కామెడీ డ్రామా చిత్రం మలయాళం, తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో అందుబాటులోకి వస్తుంది. ఈ మూవీకి ఖాలిద్ రహమాన్ దర్శకత్వం వహించారు. ఓ యువకుల బ్యాచ్ బాక్సింగ్ పోటీలకు సిద్ధమవడం చుట్టూ ఈ చిత్రం స్టోరీ ఉంటుంది. ఏప్రిల్ పదిన థియేటర్లలో విడుదలైన Alappuzha Gymkhana movie super hit అయింది. క్రైమ్ థ్రిల్లర్ సినిమా లెవెన్ June పదమూడో తేదీన ఆహా తమిళ్, టెంట్కొట్ట ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు రానుంది. నవీన్ చంద్ర హీరోగా తమిళం, తెలుగుల్లో తెరకెక్కి మే పదహారున థియేటర్లలో ఈ చిత్రం విడుదలైంది. కాగా, తమిళ వెర్షన్ ఆహా తమిళ్, టెంట్కొట్టాలో జూన్ పదమూడున రానుంది. తెలుగు వెర్షన్ కూడా అదే రోజు వస్తుందేమో చూడాలి. ఈ సినిమాకు లోకేష్ దర్శకత్వం వహించారు.
ఈ చిత్రానికి థియేట్రికల్ రన్లో పాజిటివ్ టాక్ వచ్చింది. వరుస హత్యల ఇన్వెస్టిగేషన్ చుట్టూ ఈ మూవీ గ్రిప్పింగ్గా సాగుతుంది. చివరగా, ఈ శుక్రవారం ఓటీటీ ప్రేక్షకులకు పండగే. విభిన్న రకాల సినిమాలు, వెబ్ సిరీస్లతో ఎంచుకోవడానికి ఎన్నో అవకాశాలున్నాయి.